మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వాటికి గుర్తింపు పొందిందంటే, ఎప్పుడైతే వీళ్ళు దుర్మార్గపు పని చెయ్యాలనుకుంటారో అప్పుడు దేశం రాజ్యాంగం పేరు మీద ఇలాగే గోల చేయడం మొదలు పెట్టేస్తూ ఉంటారు. నాలుగు వైపుల నుండి గోల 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 చేయడం మొదలు పెట్టేస్తూ ఉంటారు. డెబ్బైవ దశాబ్దంలో కాంగ్రెస్ ఇలాంటి నినాదాలే చేస్తూ దేశంలో అత్యవసర పరిస్థితిని తీసుకొచ్చింది. దేశాన్ని జైలుగా మార్చేసింది. దేశంలోని లక్షలాది ప్రజాస్వామ్య ప్రేమికులను జైలు ఊచల వెనక్కి నెట్టేసింది. వార్తాపత్రికల నోళ్లను మూయించింది. ఏదైనా మాట్లాడదామంటే జైలుకెళ్లాల్సొస్తుందేమోనని భయపడేవాళ్లు. మళ్లీ ఈ మధ్యకాలంలో మరోసారి కాంగ్రెస్ మళ్లీ తన ఫ్లాప్ సినిమాను రిలీజ్ చేసింది. కాంగ్రెస్ సినిమాలో రెండు డైలాగులున్నాయి. వాళ్ళందరూ ఆ రెండు డైలాగుల్నే పదే పదే చెబుతున్నారు. కేవలం రెండే రెండు డైలాగులు. మొదటి డైలాగ్, మోడీ గెలిస్తే నియంతృత్వం వచ్చేస్తుంది. మీరీ విషయాన్ని ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా మీరు? అయినా వాళ్ళ ఫ్లాప్ సినిమా నడుస్తూనే ఉంటుంది. రెండవ డైలాగ్, మోడీ మళ్లీ గెలిస్తే రిజర్వేషన్లు ఆగిపోతాయి. వాళ్ళు ఇలాంటి అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. కానీ మీరు గమనించే ఉంటారు, ఎప్పుడైతే కాంగ్రెస్ సినిమాకి చెందిన ట్రైలర్ వారి మేనిఫెస్టోలో కనిపించిన వెంటనే ప్రజలు దాన్ని కనిపెట్టేశారు మిత్రులారా. దానిలో కాంగ్రెస్ అసలు స్వరూపాన్ని, కాంగ్రెస్ యొక్క అసలు ఉద్దేశాలను, అలాగే తెర వెనుక ఉన్న కాంగ్రెస్ హిడెన్ ఎజెండాను కనిపెట్టేశారు. దేశానికి వాళ్ల నిజస్వరూపం తెలిసిపోయింది. దేశం చెవులు రిక్కించి విన్నది. దేశం విస్తుపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వీళ్ళ నిజాలు అన్నీ కూడా మిత్రులారా దేశం ముందుకు రావడం మొదలుపెట్టాయి.